ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. నిన్నటి రోజున శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు భరతవంశీయులైన నరపతుల వృత్తాంతం చెప్తాడు. ఆ సందర్భంగా వారి పేర్లను మళ్ళీ మనం మరొక్కసారి మననం చేసుకుని ఆనందిస్తూ తరిద్దాం. ఋషభదేవుని పుత్రుడు భరతుడు, భరతుని పుత్రుడు సుమతి. ఋషభదేవుడితో సమానమైన మార్గాన్ని ఇతడు అనుసరించాడు. సుమతికి దేవజితుడు, దేవజితునకు దేవద్యుమ్నుడు, దేవద్యుమ్నునకు పరమేష్టి, పరమేష్టికి ప్రతిహుడు. ఇతడు అంతర్యామైనటువంటి భగవంతుడి దర్శనం పొందాడు. ప్రతిహుడికి ప్రతిహర్త, ప్రస్తోత, ఉద్గాత. వీరు యజ్ఞాలు చేయడంలో చాలా నిపుణులు. ప్రతివర్తికి అజుడు భూముడు, భూముడికి ఉదగీధుడు, ఉదగీధుడికి ప్రస్తావుడు, ప్రస్తావుడికి విభుడు, విభుడికి కృతసేనుడు, నక్తుడు, నక్తుడికి గయుడు. ఇతడు మహావిష్ణువు యొక్క అంశ. గయుడు మహాయశస్వి, మహాజ్ఞాని, మహావీరుడు, రాజర్షి. గయునికి చిత్రరథుడు సుగతి, అవరోధనుడు. చిత్రరథునికి సామ్రాట్టు, సామ్రాట్టుకు మరీచి, మరీచికి విందుమానుడు, విందుమానుడికి మధు, మధుకు వీరవ్రతుడు, వీరవ్రతుడికి మంధుడు ప్రమధుడు, మంధుడికి భౌముడు, భౌమునికి త్వష్ట, త్వష్టకు శతజినుడు మొదలగు 100 మంది పుత్రులు మరియు ఒక కన్య. ఆఖరున విరణుడు. ఈ విరణుడు మహారాజు అయినటువంటి ప్రియవ్రతుని వంశాన్ని తన నిర్మల కీర్తితో సుశోభితం చేస్తాడు. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం పంచమస్కంధం 16వ అధ్యాయం భువనకోశ వర్ణన. శ్రీమద్భాగవతం పంచమస్కంధం 16వ అధ్యాయం భువనకోశ వర్ణన.
పరీక్షిత్ మహారాజు శుకమహర్షిని ఇలా అడిగాడు. ఓ మహాముని, ఎక్కడి వరకు సూర్యనారాయణుడు తన ప్రకాశాన్ని విస్తరిస్తాడో అక్కడి వరకు పృథ్వీమండలం గురించి మీరు విస్తారంగా వర్ణన చేశారు. ఏ భూమండలం మధ్యలో ఏ మహారాజు రథచక్రాల చాళ్లతో 7 సముద్రాలు ఏర్పడ్డాయో, మళ్ళీ ఏ సముద్రాల వల్ల 7 ద్వీపాలు వేరువేరుగా ఏర్పడ్డాయో మీ ద్వారా విన్నాను. కానీ మీరు ఈ విషయాలు సంక్షిప్తంగా చెప్పారు. దయచేసి వీటిని విస్తారంగా చెప్పండి. ఇది విని శుకమహర్షి ఇలా చెప్పసాగాడు. ఏ మనుషుడైనా దైవ సమానమైన పరమాణువుని పొందినా కూడా బ్రహ్మాండం యొక్క ఉత్పత్తి రూపము అయిన భగవంతుడి మాయని, ఇంకా ఆయన గొప్పతనాన్ని తెలుసుకునే సమర్థుడు కాలేడు. అందుకని ఈ భూగోళాన్ని ప్రధాన రీతిలో దీని నామరూప లక్షణాలు నీకు వర్ణించి చెబుతాను. ఈ భూమండలం కమల కోశం వంటిది. దీనికి సరిగ్గా మధ్యలో ఈ జంబూద్వీపం 1,00,000 యోజనాల విస్తీర్ణం కలదిగా ఉంది. ఇంకా నాలుగు వైపుల నుంచి కమల పత్రాల్లాగా గుండ్రంగా ఉంది. ఈ జంబూద్వీపంలో 9,000 యోజనాల ఖండాలు 9 ఉన్నాయి. ఇంకా 8 పర్వతాలు వీటిని విభజిస్తున్నాయి. ఈ 9 ఖండాల మధ్యలో ఇలావృత్తమనే పేరుగల ఖండం ఉంది. దాని మధ్యలో కుల పర్వతాలన్నిటికీ రాజు సర్వసువర్ణమైన సుమేరు పర్వతం ఉంది. ఈ పర్వతం 1,00,000 యోజనాల ఎత్తులో ఉంది. అలాగే శిఖరం పైన 32,000 యోజనం విస్తీర్ణతో ఉంది. ఈ పర్వత మూలంలో 16,000 యోజనాల విస్తీర్ణం, 13,000 యోజనాలు భూమి లోపల ఉంది. ఇలావృత ఖండానికి ఉత్తర దిక్కున క్రమంగా నీలగిరి, శ్వేతగిరి, శృంగవాన అనే సరిహద్దు పర్వతాలు ఉన్నాయి. ఈ 3 పర్వతాలు సమ్యక, హిరణ్మయ, కురు అనే ఖండాల సరిహద్దులకు చెందినవి. ఇవి పూర్వ పశ్చిమాలకు పొడవుగా ఉండి దాని పక్కలు 2 క్షీరసముద్రం వరకు ఉన్నాయి. ఈ పర్వతాలు 2,000 యోజనాల వెడల్పు ఉండి మొదటి, మధ్య మరియు ఆ వెనుక ఉన్న ఈ 3 పర్వతాలు వాటిలో 10వ భాగం పొడవులో తక్కువగా ఉంటాయి.
ఈ పర్వతాల ఎత్తు 10,000 యోజనాలు. ఈ విధంగా ఇలావృత ఖండానికి దక్షిణం వైపున నిషీధము, హేమకూటము, హిమాలయము అనే 3 పర్వతాలు తూర్పు వైపుకి పొడవుగా ఉన్నాయి. ఈ 3 పర్వతాలు హరివర్షము, కింపురుషము, భరతఖండము అనే 3 ఖండాల సరిహద్దు పర్వతాలు. వీటి ఎత్తు 10,000 యోజనాల చొప్పున ఉంది. ఇవి 2,000 యోజనాలు విస్తరించి ఉన్నాయి. ఇలావృత్తానికి పశ్చిమ దిక్కున మాల్యవానము, తూర్పు దిక్కున గంధమాదన పర్వతము ఉన్నాయి. ఇవి నీల మరియు నిషజ పర్వతాల వరకు పొడవుగా ఉన్నాయి. ఇంకా ఇవి 2000 యోజనాల చొప్పున వెడల్పుతో ఉన్నాయి. వీటి ఎత్తు ఇంతకుముందు చెప్పిన హిమాలయములు మొదలైన వాటి వలె 10,000 యోజనాలు ఉంది. ఈ 2 పర్వతాలు కేతుమాల మరియు భద్రాశ్వ ఖండాలకు సరిహద్దులలో ఉన్నాయి. ఇలాగే మందర, మేరుమందర, సుపార్శ్వ, కుముద అనే 4 పర్వతాలు 10,000 యోజనాల విస్తీర్ణత కలవి. అలాగే అంతే ఎత్తులోనూ ఉన్నాయి. సుమేరు పర్వతం మధ్యలో ఉండి ఈ 4 పర్వతాలు నాలుగు వైపులా 4 స్తంభాలలాగా సుమేరు పర్వతం పడిపోకుండా కాపాడడానికా అన్నట్లుగా నిలిచి ఉన్నాయి. ఈ పర్వతాలపైన నాలుగు వైపులా మామిడి, నేరేడు, కదంబ, మర్రి చెట్లు ఉండి ఆ పర్వతాల శోభని ద్విగుణీకృతం చేస్తున్నాయి. ఈ వృక్షాలు వేరువేరుగా 200 యోజనాల చొప్పున ఎత్తుగాను ఇంతే విస్తీర్ణంలో గల శాఖలతోనూ ఉన్నాయి. వీటి మొదలు 100 యోజనాల చొప్పున లావుగా ఉంది. ఈ 4 పర్వతాలపైన క్రమంగా పాలు, తేనె, చెరకు రసము మరియు మధురమైన నీటితోనూ సరస్సులు ఉన్నాయి. వాటిని సేవించే ఉపదేవగణాలు స్వాభావిక సిద్ధులను పొందుతారు. ఈ పర్వతాలపైన సరస్సుల చుట్టూ క్రమంగా నందనము, క్షేత్రరథము, వైభాషికము, సర్వతోభద్రము అనే 4 దేవతలు, దేవాంగనలు విహరించే తోటలు శోభిల్లుతున్నాయి. మందర పర్వతం పైన 1100 యోజనాల ఎత్తుగల దేవతలకు చెందిన ఒక పెద్ద మామిడి చెట్టు ఉంది. దాని కొమ్మల నుండి పర్వత శిఖరాల్లా ఉండే పెద్ద పెద్ద అమృతమైన తీయని పళ్ళు పడుతూ ఉంటాయి.
వాటి రసం ప్రవహిస్తున్నప్పుడు దానిలో మధుర, సుందర, సుగంధభరితమైన చాలా రసం గల అరుణోద అనే నది మందర పర్వత శిఖరం నుంచి పారి ఇలావృత్త ఖండంలో తూర్పు దిశగా ప్రవహిస్తుంది. మరియు జంబు అనే పేరుగల నది ఇలావృత్తానికి దక్షిణ దిశగా ప్రవహించి మొత్తం ఖండంలో విస్తరిస్తుంది. ఈ నదికి రెండు ప్రక్కల ఒడ్డున ఉన్న మట్టి ఆ నదీ జలాల రసంతో తడిసి మళ్ళీ గాలి మరియు సూర్యరశ్మి చేత ఆరిపోతుంది. అప్పుడు ఆ మట్టి పేరు జంబూ నది సువర్ణము అనబడుతోంది. ఆ పర్వతం అంచున ఒక కదంబమనే చాలా పెద్ద వృక్షం ఉంది. దానిపైన కొమ్మలకి ఉన్న తేనె పట్టులలోంచి 20 చేతులు వెడల్పైన 5 మధువు ధారలు పర్వతం మీద నుంచి పడి పశ్చిమ దిశగా ఇలావృత్త వర్షాన్ని తన సుగంధంతో ఆనందపరుస్తూ ఉంటాయి. కుముదమనే పర్వతం పైన శతవల్యము అనే పేరుగల మర్రి చెట్టు ఉంది. దాని శాఖలలో అధోముఖంగా పాలు, పెరుగు, నెయ్యి, తేనె, బెల్లము, అన్నము మొదలైనవి, శయ్యలు, ఆసనాలు, ఆభరణాలు మొదలైనవి నదుల రూపంలో ప్రవహిస్తూ అవన్నీ మనోవాంఛిత కోరికల్ని పూర్తి చేస్తూ కుముద పర్వతం శిరస్సు నుండి పడి ఉత్తరంలో ఉన్న ఇలావృత్త ఖండంలో ఉంటాయి. ఆ పర్వతం పూర్వదిశలో జఠరము, దేవకూటము అనే రెండు పర్వతాలు ఉన్నాయి. ఇవి దక్షిణ దిశ నుంచి ఉత్తర దిశకు 18,000 యోజనాల పొడవుగాను, అలాగే 2,000 యోజనాల వెడల్పు ఎత్తు కలిగి ఉన్నాయి. పశ్చిమ దిశగా పవనము ఇంకా పౌర్యాత్రకు పశ్చిమ దిశగా పవనము ఇంకా పౌర్యాత్రము పేర్లు గల రెండు పర్వతాలు ఉన్నాయి. దక్షిణ దిశలో కైలాసము, కరవి అనే రెండు పర్వతాలు. ఇవి పశ్చిమ దిక్కుకి పొడవుగా ఉన్నాయి. మరియు త్రిశృంగము, మకరము అనే రెండు పర్వతాలు ఉన్నాయని చెప్తారు. ఈ 8 పర్వతాలతో చుట్టబడి ఉన్న సువర్ణ సుమేరు పర్వతం నాలుగు వైపుల నుంచి అగ్నితో సమానంగా ప్రకాశిస్తూ ఉంటుంది. సుమేరు పర్వత మధ్య భాగం నుంచి అన్నింటికన్నా పైన బ్రహ్మదేవుడి నగరం నిర్మించబడి ఉంది. ఈ పురానికి నాలుగు వైపులా 8 లోకపాలకుల పురాలు ఉన్నాయి. ఇది శ్రీమద్భాగవతంలో పంచమ స్కంధంలో 16వ అధ్యాయం.
రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని పంచమ స్కంధంలోని 17వ అధ్యాయం గంగానది విస్తరించుట, సంకర్షణ దేవుడిని మహేశ్వరుడు స్తుతించుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదములు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.